కుంతి భోజరాజు దత్తపుత్రిక, అంటే పెంచుకున్న కూతురు, మద్రదేశ రాకుమారి కూడా, మాద్రిని అని కూడా ఆమెని పిలుస్తారు. పాండురాజు ఆమెని వివాహం చేసుకుంటాడు. ఒకరోజు పాండురాజు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రేమించుకుంటున్న జింకల జంటను చూశాడు. వాటిని సులభంగా బాణంతో గురి చూసి చంపవచ్చని చెప్పి ఆయన బాణంతో వాటిని కొడతాడు. ఆ జింకలేమోను మారు రూపంలో ఉన్న ముని దంపతులు. బాణంతో బాగా దెబ్బతిన్న ఆ జింకల జంట ముని రూపాన్ని పొంది, నువ్వు గర్భంతో ఉన్న జంతువులను, ప్రేమతో శృంగారంలో ఉన్న జంతువులను చంపకూడదని వేటగాళ్ళకు ఒక ధర్మం ఉంది, కానీ నువ్వు అది పట్టించుకోకుండా మమ్మల్ని బాణంతో హింసించావు కాబట్టి నీవు చేసిన అధర్మానికితో నీ భార్యను తాకితే నీవు అతి భయంకరమైన మృత్యువును పొందుతావని ఆ ముని శాపమిస్తాడు. కాబట్టి ముని శాపం కారణంగా పాండురాజుకు ఇద్దరు భార్యలు ఉన్న వారి వద్దకు ప్రేమతో వెళ్ళలేని, పిల్లలు పొందలేని పరిస్థితి. ఆ రెండు జింకలు కూడా అవి శాపమిచ్చి తర్వాత చనిపోతాయన్నమాట. కాబోయే మహారాజు ఈ రాజ్యానికి ఎవరా అని చెప్పి రాజు సింహాసనానికి బలమైన వారసుడు లేనప్పుడు ఇతరులలో రాజ్యాన్ని తీసుకుంటారని చెప్పి ఈయన పాండురాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ పరిస్థితులతో పాండురాజు తీవ్రమైన క్షోభకు గురై తనకు గల అధికారాన్ని, రాజ్యాన్ని మొత్తాన్ని వదిలేసి భార్యలతో కలిసి అడవిలో జీవిస్తూ ఉంటాడు. అక్కడ చుట్టుపక్కల సాధువులు, ఋషులతో మాట్లాడుతూ కాలం గడుపుకుంటూ ఉంటాడనమాట. కానీ పిల్లలు లేరనే బాధ ఆయనకి చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. ఒకరోజు కుంతితో ఇదే మాట అంటే, మీరేమీ బాధపడవసరం లేదు, నేను దుర్వాస మహాముని గారు మా దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకి నేను ఎంతో సేవ చేశాను, ఆయన నాకు వరాన్ని కూడా ఇచ్చారు, ఆయన నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించారు, ఆ మంత్రబలంతో నేను ఏ దేవతనైనా పిలిచి సంతానం పొందవచ్చునని అప్పుడు పాండురాజుకి చెప్తుంది. ఆయన ఆ విషయం విన్న తర్వాత పాండురాజు చాలా సంతోషించి, అయితే మనము ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి ధర్మదేవత లాంటి వాడు మనకి కుమారుడుగా కావాలి కాబట్టి మనం ధర్మదేవతను పిలుద్దాం, కురువంశానికి కాబోయే రాజుగా కుమారుణ్ణి మనం పొందుదాం అంటూ యమధర్మరాజును పిలవమంటాడు. అప్పుడు ఆమె అలాగే చేస్తుంది.
పాండురాజు అనుమతితో కుంతి అడవిలోకి వెళ్ళి ధర్మదేవత అయిన యమధర్మరాజును ప్రార్థిస్తుంది. ఆయన అనుగ్రహంతో యుధిష్ఠిరుణ్ణి కంటుంది. అయితే పాండురాజు కుమారుల్లో పెద్దవాడు. సంవత్సరం గడిచిన తర్వాత సంతానంపై మరింత ఆశ పెరిగిపోతుంది పాండురాజుకి. కుంతితో మరో బిడ్డను కనమని చెప్తాడు. కుంతి అందుకు ముందు నిరాకరించినా చేసేది లేక అయితే ఈసారి మనము ఏ దేవతను పిలుద్దామని చెప్పి వాళ్ళిద్దరూ ఆలోచిస్తారు. గాలికి దేవుడైన వాయువును ప్రార్థించమంటాడు. కుంతి వెళ్ళి వాయుదేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఆయన వస్తాడు. వారు ఉన్న చోటు నుంచి కుంతిని సుదూర ప్రాంతానికి దూరంగా తీసుకెళ్ళిపోతాడు వాయుదేవుడు. అలా వారు పర్వతాలు సముద్రాలు దాటుకుంటూ క్షీరసాగరం వద్దకు ఎగురుకుంటూ వెళ్ళిపోతారు. భూమి గుండ్రంగా ఉందని వాయుదేవుడు కుంతికి వివరిస్తాడు. ఆయన ఆమెతో మరిన్ని ఆసక్తికర విషయాలు కూడా చెప్తాడు. భూమికి ఇటువైపు భరతవర్షం ఉందని, పగలు ఇటు ఉంటే ఇంకొక వైపు రాత్రి అవుతుందని, అక్కడ పొగలు రాత్రి తేడాతో ఇటు అటు భూమి ఉంటుందని, అలాగే భూమికి అవతల వైపు మరో గొప్ప నాగరికత గల దేశం ఉందని చెప్పి ఇలాంటి బోల్డన్ని విషయాలన్నీ వివరిస్తాడు వాయుదేవుడు కుంతికి. ద్వారా వాయుదేవుని అనుగ్రహంతో కుంతి వాయుపుత్రుడైన భీముణ్ణి పొందుతుంది బిడ్డగా. ఆ భీముడే పెరిగి పెద్దయి ప్రపంచంలో అత్యంత శక్తివంతుడుగా ప్రఖ్యాతి పొందుతాడు. ఇలా కొద్ది కాలం గడిచిన తర్వాత పాండురాజు తిరిగి కుంతితో, నాకు తెలుసు నేను అత్యాశ గలవాడినని, కానీ ఇంకొక అందమైన బిడ్డ, మనకి ఇద్దరే ఉన్నారు కాబట్టి ఇంకొక బిడ్డ కావాలని, నీ మంత్ర బలంతో ఇంకొక బిడ్డని మనము పొందుదామని చెప్పి కుంతీదేవిని అడుగుతాడు. చేసేది లేక మళ్ళీ ఈసారి ఇంద్రుణ్ణి ప్రార్థించమని కూడా చెప్తాడు. ఆమె అలాగే ఇంద్రుణ్ణి మంత్రబలం సహాయంతో ఆహ్వానిస్తుంది. ఆయన అనుగ్రహంతో అర్జునుడి కంటుంది. ఈ కాలంలో గొప్ప విలుకాడుగా, వీరుడుగా ప్రఖ్యాతి పొందాడు మన అర్జునుడు. ఈ విధంగా మన కుంతీదేవికి, పాండురాజుకి ధర్మరాజు, భీముడు, అర్జునుడు పుడతారన్నమాట. వాళ్ళ జన్మ రహస్యము ఇది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.